NARASIMHA SATAKAM 35వ పద్యం.
Narasimha శతకం 35వ పద్యం.
అంత్యకాలమందు నాయాసమున నిన్ను దలతునో తలపునో తలంతునిపుడే నరసింహ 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 లక్ష్మీ సదానవాంతక కోటి భానుతేజ గోవింద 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 సర్వేశ పన్నగాధిపశాయి పద్మనాభ మధువైరి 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 లోకేశ నీలమేఘ శరీర నిగమ వినుత ఈ విధంబున నీ నామమిష్టమగను భజన చేయుచునందు నా భావమందు.
తలంతునిపుడే భానుతేజ పద్మనాభ నిగమ వినుత నా భావమందు
భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
ధర్మపుర నివాస దురిత దూర.
భావము: నా చరమకాలమున నిన్ను తలపనేమో తండ్రి, నిరతము నీ నామములు తలచుకొందును.
భావం కాలమున తలపనేమో తండ్రి తలుచుకుందు.
నరసింహ లక్ష్మీరమణ దానవాంతక కోటి భానుతేజ గోవింద పద్మనాభ వాసుదేవాయనచు నీ నామములే స్మరించెదను.
నరసింహ లక్ష్మీరమణ దానవాంతక కోటి భానుతేజ గోవింద పద్మనాభ దేవాయ నామములే స్మరించదు.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
విన్నారు కదా అద్భుతమైనటువంటి NARASIMHA SATAKAM పద్యాలు. జ్ఞానశక్తిని మరియు జ్ఞానాన్ని తెలుసుకుంటే ఈ భావాలన్నీ కూడా మీరు అందరూ కూడా అర్థం చేసుకున్నట్లయితే జీవిత సత్యాన్ని తెలుసుకుంటారు. ఈ జీవితంలో ఎలా నడవాలో అనేది తెలుస్తుంది. జై నరసింహ. మరిన్ని వీడియోస్ కోసం పక్కనున్నటి గంట సింబల్ని కొట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సనాతన ధర్మాన్ని కాపాడండి. Vaikuntam GDM YouTube channel. Hare Krishna.